ఇటీవల ఆస్ట్రేలియాతో జరిగే 3 మ్యాచ్ల వన్డే సిరీస్ తర్వాత ఇప్పుడు భారత్ ఆస్ట్రేలియా 5 మ్యాచ్ల T20 సిరీస్లో తలపడనున్నాయి. ఈ సిరీస్లోని మొదటి మ్యాచ్ అక్టోబర్ 29న జరగనుంది. ఈ మ్యాచ్లో భారత్ జట్టు ప్లేయింగ్ 11లో పెద్ద మార్పు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా బౌలింగ్ ఆర్డర్లో చేంజెస్ కనిపిస్తున్నాయి. కుల్దీప్ యాదవ్ను మొదటి మ్యాచ్ నుండి తొలగించే అవకాశం ఉంది. 2025 ఆసియా కప్లో శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ సంచలనం సృష్టించారు. ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరిగే తొలి T20లో శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ఇద్దరు ఓపెనర్లుగా ఇన్నింగ్స్ ప్రారంభిస్తారు. అభిషేక్ శర్మ ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ తరపున ఆడటం ఇదే మొదటిసారి. మిడిల్ ఆర్డర్లో సూర్యకుమార్ యాదవ్ మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. తిలక్ వర్మ, శివం దూబే నాలుగో స్థానంలో ఆడవచ్చు. శివం దూబే, సంజు శాంసన్ లోయర్ మిడిల్ ఆర్డర్లో రాణిస్తారు. అక్షర్ పటేల్ ఫినిషర్ పాత్ర పోషిస్తాడు. బౌలింగ్లో భారీ మార్పులు జరగనున్నాయి. కుల్దీప్ యాదవ్ స్థానంలో అక్షర్ పటేల్ను తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అక్షర్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్లోనూ కీలకం. వరుణ్ చక్రవర్తికి కూడా అవకాశం లభించవచ్చు. ఫాస్ట్ బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా ప్లేయింగ్ 11లో ఉండే అవకాశం ఉంది.